శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. చిన్నారి ఉడత మీద చిప్పిరిన రామకరుణ. శ్రీరామచంద్రుని చిన్నారి ఉడతను తెలియని వారెవరూ ఉండరు. కానీ రఘువంశమనే సుధా సముద్రానికి చంద్రుడైన రామచంద్రునికి అల్పప్రాణి చిన్నారి ఉడతకి ఎక్కడిది ఎప్పటిది అనుబంధమో కార్యకారణ సంబంధాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. కాలం కడలి లాంటిది, అది క్షణం కూడా ఊరుకోదు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా సదా విరిగిపడుతూ శాశ్వత ముద్రలు వేస్తూ ప్రాణికోటి తలరాతలకు చరిత్రకు సాక్షిగా నిలుస్తూ సృష్టి రహస్యాలను వెలికి తీస్తూ కదలిపోతూనే ఉంటుంది. సీతాన్వేషణలో హనుమంతుడు కృతకృత్యుడైనాడు. శ్రీరామచంద్రుడు 1000 కోట్ల వానరసేనతో దక్షిణ సాగర తీరాన్ని విడిసి ఉన్నాడు. అసలు సముద్రం కాకుండా అక్కడ 4 సముద్రాలు ఉన్నాయి. ఒకటి వానర సేనా సముద్రం, ఒకటి రామ, ఒకటి రాక్షస, ఒకటి చిక్రోడం, ఉడత మనస్సాగరాలు. వానర సేనా సాగరం మొదటిది. రెండవది రాగమయం సుధాసారమయం అయిన రఘుకులాన్వయ రామ కరుణార్ణవం. ఆ రామ దయాసాగరం దరిచేరుతుంటే మనసు కరిగి పగ కూడా తరిగిపోతే అందరి మంచి మాటలు విని నా తల్లి సీతమ్మను రామయ్య తండ్రికి అప్పగిస్తానేమో, అప్పుడు నా గతి ఏమి కాను? నా తండ్రి హే రామచంద్ర, నీవిప్పుడు శాంతమూర్తివి కారాదు, దైత్యాంతకుడివే కావాలి. నీ కనుకొలుకుల ఎర్రజీరలే తారాడాలి. ఆ రాజీవలోచనాలలో రసరమ్య భావాలు తొంగి చూడకూడదు. నా సీతమ్మ తల్లిని నేను పెట్టిన బాధలు, నేను ఆడిన మాటలు నీ మనసున క్రోధాగ్నిని రగల్చాలి. నా తపస్సంతా ధారపోసిన ఈ జన్మ కర్మ పరిపక్వం కావాలి. రామప్రభు, నిన్ను సేవించుకోవలసిన ఈ చేతులతోనే నీ మీద శరప్రయోగం చేసి బంధ విముక్తుడినవుతాను. నన్ను క్షమించి త్వరగా నన్ను వధించి నా తల్లి సీతమ్మతో కలిసిన దర్శన భాగ్యం నాకు ప్రసాదించు. హే దాశరథి, శరసంధానం చెయ్యి అని ఉద్వేగంతో ఎగిసి పడుతోంది శాపగ్రస్తుడైన లంకేశ్వరుడైన రావణుని మనస్సాగరం. అది మూడవది. ఇప్పుడు ఇంకా అల్పప్రాణి శుద్ధ సాధువు అయిన ఉడత యొక్క చిన్న మనస్సులోని చింతాసాగరంలోకి తొంగి చూద్దాం. ఇప్పుడే ఆ ఉడత పూర్వకథని కూడా చెప్పుకుందాం. పూర్వం వాక్శుద్ధి గల బ్రాహ్మణ పండితుడు ఉండేవాడు. అతనికి ఒకే ఒక పుత్రుడు. అతడు కూడా శాస్త్ర పాండిత్యాలలో బహుముఖ ప్రజ్ఞాశాలి. సభలో వాదోపవాదాలలో కీర్తి పురస్కారాలు గడించినవాడు. అందరూ తండ్రి దగ్గరకు వచ్చి, నీ పూర్వపుణ్యం కొద్దీ ఇటువంటి పాండిత్యం గల కీర్తిశాలి అయిన కొడుకును పొందావు.
నీ అదృష్టమే అదృష్టం అని పొగిడారు. చిన్నవాడైన కొడుకుని లోకుల పొగడ్తలు పతహేతువులని, కన్నవారి పొగడ్తలు ఆయుక్షీణమని తెలిసినవాడు కనుక ఆ పండితుడు, అయ్యా వాడిని అంతగా పొగడకండి, వాడింకా పరిపూర్ణ శాస్త్ర పరిజ్ఞానం పొందలేదు అన్నారు. ఆ మాట విన్న కొడుకు ఆగ్రహం పట్టలేక చేతనున్న కర్రను తండ్రి మీదకు విసిరాడు. అది తగిలి తండ్రి మూర్ఛిల్లి వెంటనే తెప్పరిల్లి తన వంక ఇంకా ఉగ్రంగా చూస్తున్న కొడుకును చూచి, అధముడా, యుక్తాయుక్త విచక్షణారహితంగా క్రూర జంతువులా ప్రవర్తించిన నీ పాండిత్యం ఏపాటిదిరా? ఇంకా ఆ ఉగ్రమైన చూపేమిటి? క్రూరమృగంలా ప్రవర్తించిన నువ్వు కూడా క్రూర జంతువులాగానే జీవించు అని శపించాడు. ఆ శాప కారణాన ఆ పండిత పుత్రుడు క్రూరమైన పులిగా మారి అడవిలో సంచరిస్తూ ఉండగా ఒకనాడు అడవి మార్గాన పొరుగురికి వెళ్తున్న తండ్రిని చూచి మీదకు దూకాడు చంపడానికి. ఆ కొడుకే శార్దూలమైనాడని, ఇంకా ఎక్కువ హింసాకృత్యాలు చేస్తున్నాడని గ్రహించిన బ్రాహ్మణుడు, ఓరి, ఎవరినీ హింసించకుండా ఉండేలాగా ఉడతవై భూమి మీద పుట్టి సాధువుగా బతుకుమని శపించాడు. పూర్వస్మృతి కలిగిన పండిత పుత్రుడు దీనుడై శాప విముక్తిని అనుగ్రహించమని తండ్రిని వేడుకున్నాడు. శ్రీరామచంద్రుని హస్తస్పర్శతో శాప విముక్తి పొంది స్వర్గం చేరి సకల సుఖాలు అనుభవించగలవని చెప్పి తన దారిని తాను వెళ్ళిపోయినాడు తండ్రి. అప్పటి నుండి రామదర్శనం కోసం అడవుల పడి తిరిగాడు. కానీ దాశరథి దృష్టిలో పడలేదు. ప్రస్రవణగిరి రాముని వాసమని తెలుసుకొని అక్కడే నివసించాడు ఆ చిన్నారి చిక్రోడ శరీరంతోనే. రామకృపాసాగరంలో పునీతులైన వానరుల గమనాన్ని గమనిస్తూ అనుసరిస్తూ సాగర తీరం చేరాడు. తాను కూడా రామప్రభువుకు ఎంతో కొంత సేవ చేయాలని సాధు స్వభావిగా మారిపోయినాడు. ఒక రాతి వెనుక కూర్చుని సేతు నిర్మాణాన్ని చూస్తున్నాడు. మనస్సంతా చింతాక్రాంతమైంది. రామనామాంకితమైంది. ఎదురుగా ఒక శిల మీద ఉన్న శ్రీరామచంద్రమూర్తి కనిపిస్తున్నాడు. అయ్యో, నేనెంత అల్పభాగ్యుణ్ణి! పక్షివాహనుడైన శ్రీ మహావిష్ణువులా భాసించే ఆ రఘువీరుడెక్కడా? ఆ మహాత్ముని అండతో సేతుబంధనం చేస్తున్న కొండల్లాంటి ఆ వానర వీరులెక్కడా? అల్పప్రాణినైన నేనెక్కడా? నేనేం చేయగలను ఆ రఘువీరునికి? ఆ కాకుత్సుని చూపు నా మీద పడేనా? నా జన్మకు విముక్తి లభించేనా? నా మీద చూపు పడినా తండ్రిని చంపబోయిన నీచుడని ఆ పితృవాక్య పరిపాలనాదక్షుడైన దాశరథి నన్ను చీకొట్టడా? ఇలా ఆ చిన్నారి ఉడత మనస్సు అల్లకల్లోలంగా అలజడి పడుతోంది. లేదు లేదు, ఆ రాముడు దయాసింధువు. పశ్చాత్తాపంతో కుమిలిపోతున్న నాలాంటి అల్పప్రాణులను నిరసిస్తాడా?
అలా ఎన్నటికీ జరగదు. అయినా నా కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుంది. సేతు నిర్మాణంలో నా శక్త్యానుసారం సాయపడతాను. నా తండ్రి రామయ్య సీతమ్మ చేరతాడు. ఆ తల్లి సీతమ్మ కరుణ రసాబ్ది. నా మాట రామయ్యతో చెప్పి తప్పకుండా నా జన్మ కడతేరుస్తుంది. సేతు నిర్మాణం తర్వాత ఆ రఘుకుల సార్వభౌమునికి నా వంటి అల్పప్రాణి చేయగల పని ఏముంటుంది? ఎలా జరిగినా సరే అని రాఘవుడు కూర్చున్న రాతికి ఎదురుగా సాగరంలో తడిసి ఇసుకలో పొర్లి ఆ ఇసుకను వంతెన మీద విదిల్చి మరల నీటిలో, మళ్ళీ ఇసుకలో, మళ్ళీ వారధి మీద అలా సంధ్య వాలేదాకా శక్తికి మించి శ్రమించింది ఆ చిన్నారి ఉడత. ఆ చిన్ని ప్రాణి కృషి దయారసామృతాస్వాద పరిపూర్ణమైన కాకుత్సుని కంటపడింది. మనసుకెంతో ముచ్చటేసింది. ఆహా, ఇంత అల్ప ప్రాణి కూడా నాకు ఎంతో కొంత సహాయపడాలి అని తహతహలాడుతున్నదే. మానవుడినైన నేనెంత భాగ్యశాలిని! సమస్త భూతాల్లారా, మీకు నేనెంతగానో రుణపడి ఉంటాను. రామ అనే అక్షరాలు ఉచ్చరించినదే తడవుగా మీకు అండగా ఉండడానికి సిద్ధంగా ఉంటాను అంటూ ఆ శ్రీరామ హృదయ సాగరంలో ఆనందం, కరుణ, దయ ఉవ్వెత్తున ఎగిసిపడి ఆ ఉడత మీద జాలువారినాయి. రఘుపతి ఆజానుబాహువులు సాచి ఆ చిన్నారి ఉడతను ఎడమహస్తంతో పట్టుకొని వామహస్తంలో పెట్టుకొని అమృత హస్తాంగుళులతో శిరస్సు నుండి వాలం వరకు సుఖస్పర్శతో నిమిరాడు. అంగుళీ స్పర్శతో అమృతం చిప్పిలిందేమో. చిత్రాతి చిత్రం. ఆ చిన్నారి ఉడత సకల శాస్త్ర కోవిదుడైన విప్రోత్తముడుగా రూపుదాల్చాడు. కాకుత్సుని కరుణ సుధార్ణవంలో మునకలు వేసిన ఆనందంలో ఉక్కిరిబిక్కిరై రామపాదాలను స్పృశించి ఆకాశానికి ఎగిరి వెళ్ళిపోయాడు. జయహో దాశరథి, జయ జయోస్తు దయానిధే అంటూ లోకాలన్నీ విస్తుపోయాయి. అంతటి రామ కరుణకు ఆ ఉడత ఏ ధనరాశులు సమర్పించింది? శబరి ఏ చీని చీనాంబరాలు సమర్పించింది? అందుకే రామదాసు గారు ఎంతటి పుణ్యమో శబరి ఎంగిలిగొంటివి, మంతనమెట్టిదో ఉడత కరాగ్ర నఖాంకురంబులన్ సంతసమందజేసితివి సత్కుల జన్మములేమి లెక్క, వేదాంతముగాదే నీ మహిమ దాశరథీ కరుణాపయోనిధి అని కాకుత్సుని కరుణను చాటి చెప్పారు.
రామ నీ సమానమెవరురా అన్నారు రామభక్తి సామ్రాజ్య విహారుడైన త్యాగరాజు గారు. ఉడతనైనా కాకపోతిని రామహస్తము తాకగా అని నేటికి ఆర్తితో విలపిస్తూ ఉంటారు ఎందరో రామభక్తులు. ఎవరెన్ని చెప్పినా కాకుత్సుని కరుణకు చిన్నారి ఉడత కన్నా ఉపమానంగా చెప్పగల భాగ్యశాలి ఎవరున్నారు ఈ లోకాలలో అనిపించక మానదు. వెంటనే మమ శరణం రామచరణం అనకుండా ఉండగలమా? ఫలం సర్వం శ్రీరామచంద్ర చరణార్పణమస్తు.